ఆంధ్రప్రదేశ్ రాజకీయం చంద్రబాబు నాయుడు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి నుంచి నెమ్మదిగా ys sharmila వర్సెస్ జగన్మోహన్ రెడ్డిగా మారుతూ వైఎస్ఆర్ ఫ్యామిలీలోనే రాజకీయ చిచ్చు, రాజకీయ యుద్ధం నడుస్తున్నటువంటి ఈ క్రమంలో రీసెంట్గా పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ షర్మిల గురించి ప్రస్తావిస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, షర్మిల మాట్లాడుతున్న మాటలకి వైసీపీ వైపు నుంచి వస్తున్న కౌంటర్ల గురించి కూడా పేర్ని నాని మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు అందరినీ ఆసక్తికరంగా ఆ వైపు చూసేలా చేస్తున్నాయి. ఎందుకంటే ys sharmila నేరుగా జగన్మోహన్ రెడ్డితో యుద్ధానికి రంగంలోకి దిగారు. తన అన్న మీద తాను గెలుస్తానని, కాంగ్రెస్ పార్టీని కూడా గెలిపిస్తానని కాంగ్రెస్ పార్టీ పీసీసీ పగ్గాలను చేపట్టారు. ఈరోజు ప్రజల్లో వెల్ వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలతో మమేకమయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లాగైతే తెలంగాణలో పాదయాత్ర కాస్త పర్వాలేదు అని షర్మిల అనిపించుకున్నారు, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా తాను చేయబోయేటువంటి పాదయాత్ర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీలో ఒకప్పుడు ఉన్నటువంటి కేడర్ అంతా ఎట్లయితే వైసీపీలోకి వెళ్ళిందో వాళ్ళల్లో ఒక ఇరవై శాతాన్నైనా ఈ ఎన్నికల్లో వెనక్కి తీసుకురాగలిగితే తనకి అదే విజయం అని ఆమె భావిస్తున్నారు. ఏపీలో ఒక శాతం లేదా ఒకటి పాయింట్ ఐదు శాతం ఉన్న కాంగ్రెస్ పార్టీ యొక్క ఓటు బ్యాంకుని కనీసం ఏడు శాతం వరకు పెంచాలి అనే టార్గెట్ని ఆమెకి రాహుల్ గాంధీ ఇవ్వడంతో దానికోసమే ఆమె విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఆమె తన రాజకీయంగా ప్రయత్నం చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం వైసీపీ పార్టీ సైలెంట్గా ఉండేలాగా చేయట్లేదు. సో వైసీపీ పార్టీలో నిన్న మొన్నటి వరకు కింద స్థాయి నాయకులు వైఎస్ షర్మిలకి కౌంటర్లు ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు మాత్రం పేర్ని నాని లాంటి వాళ్ళు, కొడాలి నాని లాంటి వారు, రోజా లాంటి వారు, పై స్థాయి నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి నెంబర్ టూ లాంటి నాయకులు కూడా వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు వైఎస్ షర్మిలకి కౌంటర్లు ఇవ్వటం అనేది వరుసగా స్టార్ట్ చేస్తూ వెళ్ళారు. అందులో భాగంగా పేర్ని నాని పవన్ కళ్యాణ్ షర్మిలని కలిపి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆయన ఏమన్నారు అనేది ఒకసారి చూస్తే, అసెంబ్లీ సమావేశాలకు హాజరైన పేర్ని నాని మీడియా పాయింట్ వద్ద మీడియాకు సంబంధించినటువంటి మీడియా వాళ్ళతో మాట్లాడుతూ షర్మిల యొక్క యాటిట్యూడ్ గురించి, పవన్ కళ్యాణ్ యొక్క యాటిట్యూడ్ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆంధ్రప్రదేశ్లో రాబోయేది ఎన్నికల కురుక్షేత్రం అని ఆయన ఓపెన్గా ప్రకటన చేశారు. రానున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఏదైతే ఉందో, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిని ఎంచుకునేటువంటి ఘట్టం ఏదైతే ఉందో అదంతా కూడా ఒక ఎన్నికల కురుక్షేత్రం రాబోతోంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా దీనికి సిద్ధంగా ఉండాలి, ముఖ్యంగా వైసీపీ శ్రేణులు సిద్ధంగా ఉండాలి అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. ప్రజలు కృష్ణుడని, సీఎం జగన్మోహన్ రెడ్డిని ముందుకు నడిపించాల్సినటువంటి బాధ్యత వారిదేనని, జగన్మోహన్ రెడ్డి అర్జునుడు లాంటి వారు అని కూడా ఆయన తెలియజేశారు. ఇప్పుడు చాలామంది వైసీపీని వీడుతున్నారు అని మాట్లాడినటువంటి ఆయన ఇట్లా వీడే వాళ్ళ మీద, జగన్ని శత్రువులుగా చూసే వాళ్ళ మీద, జగన్మోహన్ రెడ్డి శత్రువులైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి వారితో షర్మిల లాంటి వాళ్ళు చేతులు కలిపితే అనుచరులు స్పందిస్తారు, ఖచ్చితంగా స్పందిస్తారు. కుటుంబాల్ని విడదీసినటువంటి వ్యక్తులతో వెళ్ళి కుటుంబ సభ్యులు కలిసినప్పుడు ఖచ్చితంగా మేము విమర్శిస్తాము అని పేర్ని నాని నేరుగా షర్మిల పేరెత్తి మరీ ఆమెకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.